ఈసారి వినాయక చవితికి నేను ఇండియాలో ఉన్నాను. మరి ఇండియాలో నా వినాయక చవితి ఎలా జరిగిందో మీకు చెప్పాలి కదా. ఈ పండక్కి నేను మా తమ్ముడింట్లో ఉన్నాను. అదైతే ఒక గేటెడ్ కమ్యూనిటీ. ఇక్కడ నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే ఆ appartments అన్నీ వెయ్యి పైనే ఉంటాయి. కానీ అందరికీ ఒక మట్టి గణపతి ఫ్రీగా ఇచ్చారు. ఒక మట్టి గణపతి ఫ్రీగా ఇచ్చినందుకే మీకు ఇంత ఆనందమా అనుకుంటారేమో, కానీ పూర్తిగా చూశాక ఈ కాన్సెప్ట్ మీకు కూడా తప్పక నచ్చుతుంది. ప్రతి ఇంటికి ఇలా నీట్గా ప్యాక్ చేసిన ఒక డబ్బా అయితే ఇచ్చారు. ఇక డబ్బా ఓపెన్ చేస్తే లోపల కోకోపీట్తో చేసిన చిన్న బకెట్ లాంటిది ఉంది. దీంట్లోనే వినాయకుని విగ్రహం ఉంది. మేమైతే వీడియో చేసేటప్పటికే వినాయకుని తీసి పూజలో పెట్టేశాం కూడా. ఈ బకెట్ లాంటి దాంట్లో వినాయకునితో పాటు ఒక చిన్న మట్టి బాలు, ఒక చిన్న మట్టి కేక్ లాంటిది కూడా ఉంది. ఈ మట్టి బాల్లో గింజలుంటాయట, ఈ మట్టి కేక్ అయితే ఎరువట. ఈ రెండింటిని ఎలా వాడాలో ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఈ డబ్బా పైనే ఉన్నాయి, మీరు చూడండి. ఇక గణపతిని నిమజ్జనం చేసే రోజు ఆ కోకోపీట్ బకెట్లో గింజలున్న బాలు, కేక్ లాగున్న ఎరువు రెండూ వేసి నీళ్లతో నింపి ఒక పూల కుండీలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ నీళ్ళల్లో గణపతిని నిమజ్జనం చేయాలి. అంతేనండి, వారం రోజుల్లో వినాయకుడు నిమజ్జనం అయిపోయి మొక్క రూపంలో బయటకు వస్తారు. మరి మేము ఎలా నిమజ్జనం చేశాము, ఏం మొక్క వచ్చింది, అవన్నీ ఇంకో వీడియోలో చూపిస్తాను.